ఒక అహంకారి విధ్వంసంతో రాష్ట్రాన్ని లూటీ చేసి ఈ పేదలను నిరుపేదలు చేసిన దుర్మార్గుడి కథ అంతు తెలిసి అంతు చేసి సమయం ఆసన్నమైందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అడుగడుగున విధ్వంసం వ్యవస్థలన్నీ పతనం మాట్లాడితే కేసులు ఒక సైకో ప్రవర్తన కడాన జగన్మోహన్ రెడ్డి ఒక సైకో అయితే ఇక్కడ కూడా ఒక పిల్ల సైకో ఒకడు తయారయ్యాడు నేను మిమ్మల్ని అందరిని అడిగేది ఫ్యానుకు ఓటేసారా రెండు వేల పంతొమ్మిదిలో వేసిన దానికి మీరంతా ఫ్యాను కూరేసుకునే పరిస్థితికి వచ్చారు ఈరోజు అవునా కాదా అని అడుగుతున్నా ఐదు విషయాలు చెప్తున్నా శ్రద్ధగా వినండి మీ ఇంట్లో చర్చ చేయండి నేను చెప్పేది వాస్తవం అయితే నాతో కలిసి రండి ప్రజల బాగు కోసం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చెప్తున్నాను ఒక విషయం మీరు చూస్తే మీ అందరి ఇంట్లో కరెంట్ ఉందా లేదా కరెంట్ వాడుతున్నారా లేదా కరెంటు అవసరం ఉందా లేదా ఎన్నికల ముందేం చెప్పాడు కరెంటు ఛార్జీలు తగ్గిస్తాడా లేదా తల్లి తగ్గిస్తా తగ్గిస్తాడా లేదా ఒక్క విషయం అడుగుతున్నా ఆ రోజు రెండు వందల రూపాయల బిల్లు ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు ఐదు వందల రూపాయల బిల్లు ఎంత తమ్ముళ్ళు ఏవో మా ఆడబిడ్డలు ఎంత వెయ్యి రూపాయలు అవునా కాదా అంటే ఈరోజు మీరు ఆలోచించాల్సింది ఒక్కొక్క కుటుంబం నేను ఒక ఉదాహరణ మాత్రం ఇస్తున్నా మీ ఆలోచన కోసం తక్కువ అంటే ఐదు వందల రూపాయలు అదనంగా బిల్లు పడుతుంది ఐదు వందల రూపాయలంటే పన్నెండు నెలలకు ఆరు వేల రూపాయలు బిల్లు పడుతుంది ఐదేళ్లలో ముప్పై వేల రూపాయలు ఐదు వందల రూపాయలు లెక్కేసుకుంటే మీరు నష్టపోయారు ఇంకా ఎక్కువైతే ఇంకా ఎక్కువ కనీసం నేను చెప్పాను మీకు నేను అందుకే ఒక మాట చెప్తున్నాను ఆ రోజు ఒక మాట అన్నాడు విద్యుత్ ఛార్జీలు పెంచమని నేను అడుగుతున్నా ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పట్టణంలో కరెంటు ఛార్జీలు పెరిగాయా అని మిమ్మల్ని అడుగుతున్నా అది ఒక సమర్థవంతమైన ప్రభుత్వం ఇది ఒక అసమర్థుడు అవినీతి పరుడు యొక్క ప్రభుత్వం అందుకే పెరిగాయి రెండో విషయం మీరు చూడండి మాటలు చెప్పాడు తొమ్మిది సార్లు బాధుడు బాధుడు కరెంటు పైన పెంచాడా లేదా కడాన రైతు మోటార్లకి మీటర్లు బిగించి రైతు మెడకు ఉరితాడేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి నేను అందుకే చెప్పా రాబోయే రోజుల్లో మీ అందరికీ మంచి రోజులు వస్తాయి మీ పొలంలోనే కరెంటు తయారు చేసుకుని మీరు వాడుకొని కొంత మిగిలితే గవర్నమెంట్ ఇచ్చే పరిస్థితి తీసుకొస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమిళలో రెండో విషయం మంచి మధ్యాహ్నం మందుబాబులు కూడా ఉంటారు ఇక్కడ మా మిత్రులు ఉన్నారా మా తమ్ముడే తెచ్చేశాడు ఏ ఎన్నికల్లో ఇంత చర్చనీయాంశం కాలేదు నేను అడుగుతున్నా ఇంకా ఉంటారు ఆ పక్క ఈ పక్క అంతా ఉంటారు సిగ్గుపడతా ఉంటారు ప్రతి ఒక్కరు రోజంతా కష్టపడి సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకుని శారీరక బాధలు మర్చిపోయి మళ్ళా మరుసటి రోజు పనిచేయాలనుకుంటారు అవునా కాదా మీ బలహీనత జగన్మోహన్ రెడ్డి బలం ఒక వినూత్నమైన ఆలోచన వచ్చింది ఆయనకి అందుకే ధరలు పెంచి మీరు తాగుడు మానేస్తారని కొత్త నిర్వచనం చెప్పి ప్రజల్ని మోసం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అరవై రూపాయలు కోటర్ బాట్లు ఎంత అయింది ఇప్పుడు రెండు వందల నవనా కాదా రెండు వందలు అయితే చెప్పండి నేను చెప్పింది కరెక్ట్ అయితే అయ్యిందమ్మా నేను అడుగుతున్నా అరవై రూపాయలు మైనస్ రెండు వందలు ఎంత నూట నలభై ఎవరికి పోతా ఉంది నూట నలభై ఎవరికి పోతా ఉంది నూట నలభై అంటే ఒక బాటలకి నూట నలభై రూపాయలు రోజు కొట్టేసే దుర్మార్గుడు జలగా జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్న నా రకం మద్యం కిక్కివ్వదు ఆరోగ్యం పోతుంది దాంతో ఇంకొక పెగ్గేస్తారు ఇంకొక కోట తాగుతారు అంటే రోజుకు నాలుగు వందల రూపాయలు మీ రక్తాన్ని జలగ తాగుతానే ఉంటుంది ఈ డబ్బులు తాడేపల్లి ప్యాలెస్ కి కొంపబోతానే ఉంటాయి నేను మిమ్మల్ని అడిగేది నెలకు కనీసం ఒక క్వార్టర్ బాటిల్ తాగితే అది కూడా పదహైదు రోజులే మీ మీద సంవత్సరానికి పద్దెనిమిది వేలు పడుతుంది రెండు బాటిల్ అయితే ముప్పై ఆరు వేలు పడుతుంది నేను అడుగుతున్నా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి రెండు బాటిల్ వేసుకుంటే ముప్పై ఆరు వేలు అవుతుంది ఎంత నష్టం వచ్చిందో మీరంతా ఆలోచించండి ఆడబిడ్డలు అడుగుతున్నా ఈ దేపుడి వల్ల మీ ఇంటికి రావాల్సిన డబ్బులు ఇస్తున్నారా మీ మగవాళ్ళు అంటే మగవాళ్ళు డబ్బులు ఇవ్వడం లేదు మీకు అవునా కాదా ఆ డబ్బులు ఇవ్వకుండా మీరు నష్టపోతున్నారు ఇంకో పక్క ఆ రోజు ఎన్నికల ముందు ఏం చెప్పాడమా మద్యపాన నిషేధం అని చెప్పాడా లేదా చెప్పాడా లేదా ఓటడగని అడగని చెప్పాడా లేదా ఇప్పుడు ఓటు అడుగుతున్నాడా లేదా ఏం చేయాలి ఏం చేస్తారు మీరంతా మిమ్మల్ని అడుగుతున్నా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా అందుకే నిలదీయమంటున్నా చెట్టు కింద ఉండేవాళ్ళందరినీ నాయకులంతా కొండ ఉన్నారు ఎండ్లో లేకుండా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది నిలదీయాలి అడగాలి ఇంకో పక్కన అడుగుతున్న మద్యపాన నిషేధం దేవుడెరుగు తన ఆదాయం కోసం నా సిరకం మద్యం మీకు ఇస్తున్నాడు మీ ఆరోగ్యం పోతా ఉంది పోయిందా లేదా కొంతమంది చనిపోతున్నారు మా ఆడబిడ్డల తాండే పట్టులు పెంచేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా మీ కుటుంబాలు అనాథ కుటుంబాలు అయిపోతున్నాయి ఎన్నో సమస్యలు వచ్చాయి ప్రతి ఒక్క కుటుంబం ముఖ్యంగా మద్యం అలవాటు ఉండే కుటుంబం ప్రతిరోజు సాయంత్రం ఒకసారి ఆలోచించుకోండి మూడో విషయం ఇసుక దేవుడిచ్చిన ఇసుక నదుల్లో కాలవల్లో ఇసుకుంటుంది అలాంటి ఇసుకలో కూడా వెనక చూస్తే ఎంత అవినీతి పరులంటే ఇసుక నుంచి కూడా తైలం చేసే తీసే గొప్ప నాయకులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఐదేళ్లు దోపిడీ చేశారు ఇష్టానుసారంగా చేశారు భవన నిర్మాణ కార్మికులు మొత్తం నాశనం అయిపోయారు ఆత్మహత్యలు చేసుకున్నారు భవన నిర్మాణ రంగం కుదేలైపోయే పరిస్థితి వచ్చింది కానీ జగన్మోహన్ రెడ్డి డబ్బుల ఆశ తగ్గలేదు ఇక్కడ ఇసుక దొరకదు నేను అడుగుతా రాప్తాడు ఇసుక దొరుకుతున్నా మీకని అడుగుతున్నా రాప్తాడు ఇసుక దొరకదు కానీ రాప్తాడు ఇసుక బెంగళూరులో దొరుకుతుంది దొంగల దేశంపై దానికి ఎవడ చేస్తున్నా అంటే ఇక్కడ ఉండే ఎమ్మెల్యే తోపు పెద్ద తోపు ఇతను వీళ్ళు చేసే పరిస్థితికి వచ్చారు నేను ఇంకో పక్క చిన్న చిన్న కాంట్రాక్టర్లందరూ చనిపోయే ఆత్పతులు చేసుకునే పరిస్థితి వచ్చారు దివాలా తీసి రాష్ట్రంలో నలభై లక్షల మంది ఇసుక పైన ఆధారపడి భవన నిర్మాణ భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు అందరూ దెబ్బతిన్నారు నేను అడుగుతున్న మూడో విషయం నేను చెప్పింది వాస్తవనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క ఇప్పుడే తమ డీజల్ పెట్రోల్ డీజల్ పెట్రోల్ విపరీతంగా పెరిగిపోయింది బార్డర్లో లో ఉన్నవాళ్ళు బెంగళూరు వేసుకొని వస్తున్నారు కర్ణాటక బార్డర్ కెళ్ళి ఇంకా తెలివైన తమ్ముళ్ళు నేరుగా వెళ్ళి నాణ్యమైన మద్యం తీసుకొని ఒక క్వార్టర్ వేసుకొని పెట్రోల్ పూర్తిగా ట్యాంక్ నిండా వేసుకొని వస్తే రెండు పర్పస్లు అయిపోతున్నాయి అంటే ఒకటి పెట్రోల్ ధర తక్కువకుంటే ఆ డబ్బులు పెట్టుకొని ఫుల్గా మీ ట్యాంక్ కూడా ఫుల్ చేసుకొని వచ్చే పరిస్థితికి వచ్చారు రాష్ట్రానికి వచ్చే ఆదాయం పోయింది ఎవరా కాదా రాష్ట్రానికి వచ్చే ఆదాయం పోయింది పెట్రోల్ డీజిల్ ధర వల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి కరెంటు ఛార్జీలు పెరిగిందాని వల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి ఒక్క ఉదాహరణ మీరు చూస్తే టూ వీలర్ వెహికల్ ఒక స్కూటర్ ఎవరన్నా వాడేవాడు రెండు లీటర్లు వేసుకుంటే ఇరవై ఐదు ముప్పై రూపాయలు రోజుకు అవుతుంది ముప్పై రోజులంటే ఎంత ఇంత మళ్ళీ ముప్పై రోజులకి తొమ్మిది వందల వెయ్యి రూపాయలు అయింది పన్నెండు నెలలకు పన్నెండు వేలయ్యింది కనీసం పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఒక పెట్రోల్లోనే మీ కుటుంబం ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు ఇంకా ఆటోలు గాని ట్యాక్సీలు గాని వాళ్ళ యొక్క బాధలు చెప్పాల్సిన పని లేదు అందుకే ఈ నాలుగో విషయంలో మీరు శ్రద్ధగా ఉండాల్సిన అవసరం ఉంది ఇంకా ఐదో విషయం నేను ఐదే చెప్తున్నా ఇలాంటి కొన్ని వందలు ఉన్నాయి ఐదో విషయం మీరు చూస్తే తమ్ముళ్ళు ఉద్యోగాలు వచ్చాయా మీకు జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా మీకు మెగా డిఎస్సీ పెట్టాడా మీకు అనంతపుర్ లో ఒక ఉద్యోగం వచ్చిందా మీ పిల్లలకి మళ్ళా మీరు ఆలో వస్తున్నాడు అతను ఇక్కడికి రాయలసీమ తిరుగుతానని మీకు రోషం రాలా యువతకి కోపం రాలా యువతకి నిలదీయాల్సిన బాధ్యత మీకుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎన్నికల ముందు చెప్పాడు జాబ్ క్యాలెండర్ మెగా డిఎస్సి మళ్ళీ మీకు జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే మీరే చూశారు కియా మోటార్ వచ్చింది అది మన రేంజ్ జాకీ పారిపోవడం వీళ్ళ రేంజ్ అది అందుకే దేశంలో ఉండే అందరికంటే ఎక్కువ నిరుద్యోగులు మన రాష్ట్రంలో ఉన్నారు ఒక తల్లి ఒక తండ్రి పిల్లల్ని పెంచి బాగా చదివించి మంచి ఉద్యోగం వస్తే మిమ్మల్ని చూసుకుంటారని ఆశపడతారు మీరు చదివించిన తర్వాత మీ పిల్లవాళ్ళు మీ కళ్ళ ఎదుటే ఏ పని లేక తిరుగుతా ఉంటే మీరు చేసిన కూలి డబ్బులు ఇచ్చి వాళ్ళు పెంచే పరిస్థితికి వచ్చారు ఇది బాధ అనిపించలేదా ఈ రాష్ట్రంలో నేను అడుగుతున్నా ఆధునిక సమాజంలో నాలెడ్జ్ ఎకానమీలో ప్రపంచం మొత్తం తెలుగు వారిని పంపించిన ఘనత తెలుగుదేశం అయితే ప్రపంచంలోని నిరుద్యోగ యువకుల్ని పెంచిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు నేను ఒకటే మీకు చెప్తున్నాను ఇదే కాదు ఖాళీగా ఉండే మా యువత వాళ్ళ మనసు విధాలుగా ఆలోచిస్తాది ఎందుకంటే ఎప్పుడు కూడా యువత ఆవేశంలో ఉంటారు ఊహల ఆకాశంలో ఉంటాయి ఆలోచనకు అవకాశాలు రాకపోతే అక్కడి నుంచి నిరుత్సాహానికి గురి అవుతారు ఆ నిరుత్సాహమే జే బ్రాండ్కి వచ్చేస్తారు అక్కడి నుంచి లెక్క మధ్యానికి వస్తారు అక్కడి నుంచి గంజాయికి అలవాటు అయిపోతారు అక్కడి నుంచి డ్రగ్స్ అలవాటు అయిపోతారు అంటే ఈ రాష్ట్రంలో యువతని చెడుదారిలో పెట్టి జాతిని నిర్వీర్యం చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరూ నేను చెప్పిన ఐదు పాయింట్లు వాస్తవనా కాదా వాస్తవనా కాదా అయితే ఇంకా చాలా ఉన్నాయి అందుకే నేను మిమ్మల్ని అడిగేది ఎన్నికల రోజు వరకు మీరు ఆలోచించండి రాత్రి పగుళ్ళు ఆలోచించండి అనునిత్యం ఆలోచించాలి ఎన్నికల రోజున మీరు ఓటేసేటప్పుడు ఒకసారి మీ మనసులో పెట్టుకొని సైకిల్కే ఓటేయండి మిత్ర పక్షాలకే ఓటేయండి ఆ తర్వాత సమస్యల పరిష్కారం చేసి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మాది మాది మాదిని ఒక్కసారి హామీ ఇస్తున్నాను ఒక ఉదాహరణ చెప్తున్నాను ఇప్పుడే మిత్రుడు జనసేన నాయకుడు ఒక మాట మాట్లాడాడు ఒక విషయం చెప్పాడు నీరు అనేది చాలా ముఖ్యం నీరు లేకపోతే ఏ పని కాదు ఒక రెండు మూడు గంటలు నీళ్లు తాక్కపోతే మనం ఏమవుతాం మా తమ్ముడు ప్రూ తాగుతుంది ఎండ్లో చెమట పట్టింది చెమట పడతా ఉంటే నీళ్లు దాక్కపోతే అయిన తర్వాత పెయింట్ అయిపోతాడు అవునా కాదా అలాంటి అనంతపూర్ జిల్లా కరువు జిల్లా మహబూబ్నగర్ జిల్లా కరువు జిల్లా అనంతపూర్ నుంచి వలసలు వెళ్ళిపోతున్నారు అది ఆలోచించి ఎన్టీ రామారావు గారు ఒక ఉదాత్తమైన ఆలోచనతో అందరి నీవా ప్రారంభించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు కృష్ణా జలాలు రావాలి ఈ అనంతపురం జిల్లా బాగుపడాలని ఆలోచిస్తే రెండు వేల పద్నాలుగు అంత పని కూడా చేశాం కానీ రెండు వేల పద్నాలుగులో జీడి పల్లి పూర్తి చేసి చెర్లోపల్లి పూర్తి చేసి మారాల పూర్తి చేసి కడాన ఇక్కడ కియా మోటార్ కోసం గొల్లపల్లి కూడా పూర్తి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ నన్న ఒక విషయం అడిగారు గొల్లపల్లి రైత మాకు కియా మేనేజ్మెంట్ మేము రాష్ట్రానికి వస్తాం నీళ్లు లేవు ఏం చేస్తారంటే నాకు ఆరు నెలలు టైం ఇవ్వండి గొల్లపల్లి పూర్తి చేస్తా నీళ్ళు ఇస్తా అప్పుడే మీరు రమ్మని చెప్పి ఆరు నెలల్లో పూర్తి చేసి కియా మోటార్ తీసుకొచ్చి తర్వాత నేనే ఆ ఫ్యాక్టరీ కూడా ఓపెన్ చేసి మొదటి కార్ రిలీజ్ చేశారు